23వ తారీఖు నాడు నైట్ ఒక సంఘటన దొంగతనం జరిగింది. దాని మీద ప్రతాప్ కాలనీ లోపల, ప్రతాప్ వాడ లోపల, సో కంప్లైంట్ వచ్చేసి ప్రతాప్ రాఘవరెడ్డి గారు, ఆయన 60 సంవత్సరాలు ఉంటాయి. ఆయన ఇంట్లో కొంతమంది వ్యక్తులు దొంగలు పడి ఇంట్లో వాళ్ళను కత్తులతో దాడి చేసి వారి ఇంట్లో ఉన్నటువంటి విలువైన ఆభరణాలను దొంగిలించినారని చెప్పి సుమారు 70 తులాల బంగారం, 5 లక్షల రూపాయలు పోయినాయని చెప్పి, తర్వాత వాళ్ళని తీవ్రంగా గాయపరిచినారని చెప్పి, దాడి చేసి గాయపరిచినారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాని మీద వెంటనే మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఛాన్సెస్ వదలకుండా అన్ని రకాల సైంటిఫిక్ అండ్ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ప్రాపర్ వేలో దీన్ని తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే పోయింది చాలా పెద్ద మొత్తంలో, ఒక ప్రజల లోపల ఒక భయమైనటువంటి ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఉండే, ఏమై ఇట్లా దాడి జరగడం ఇది ఏందనేది. సో దాని విషయం లోపల సీరియస్గా తీసుకొని దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. సో దీంట్లో తేలింది ఏంటంటే రాఘవరెడ్డి గారి కుమారుడైనటువంటి నాగరాజు, ఆయన ఒక హోటల్ నడుపుతూ ఉన్నారు. సో అతనికి ఆయన భార్య శాలిని, ఆమె వీళ్ళంతా కలిసి కొన్ని వ్యాపారాలు చేసి వివిధ వాటి లోపల లాస్ అయ్యి సుమారు 1,80,00,000 రూపాయల అప్పులైనాయని చెప్పి, సో దాని విషయం లోపల అప్పులు తీర్చడానికి ఎట్టి పరిస్థితులలో ఇది చేయాలని చెప్పి వీళ్ళు ప్రీప్లాన్డ్గా ఇంట్లో ఉన్నటువంటి బంగారం ఉన్నది ఈ విషయం తెలుసు వాళ్ళకు, తర్వాత క్యాష్ ఉన్న విషయం తెలుసు. సో దాని విషయం లోపల ఒక పద్ధతి ప్రకారం, పథకం ప్రకారం వీళ్ళ ఆఫీస్లో, వీళ్ళ హోటల్లో పనిచేస్తాడు ఒకతను, ఏది అమీర్ అని చెప్పి, అమీర్ అని చెప్పి వీళ్ళ హోటల్లో పనిచేస్తాడు. ఆయన సలహా తీసుకుంటాడు అనమాట. సో దాని మీద అతను సమీర్ అని చెప్పి మల్కాపూర్, ఇతను చాలా పెద్ద నటోరియస్ దొంగ అయినే, ఈయన మీద 13 దొంగతనాలు ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే మల్కాపూర్ స్టేషన్ ఘన్పూర్, వీళ్ళది ఏంటంటే ఏమో బ్రాండ్ షాపులు, వైన్ షాపులు ఎక్కడైతే ఉంటే ఒక DCM పెట్టడం, మొత్తం వైన్ షాప్ లూట్ చేసి ఆ CDRs ఎత్తుకొని పోయేటువంటి దొంగతనాలు చేసేటువంటి బ్యాచ్ అనమాట. ఇతను అలాంటి కేసులో 3 కేసుల్లో, మిగతా పలు దొంగతనాల కేసులో ఉన్న మొత్తం 13 నుంచి 14 కేసులు ఉన్నాయి ఈయన మీద రాష్ట్ర వ్యాప్తంగా. సో ఆయనను కాంటాక్ట్ కావడం జరిగిందనమాట. ఆయన కాంటాక్ట్ చేస్తే ఆయన ఉన్న ఆయన బ్రదరు ఇంకొకతను ఏది మొహమ్మద్ మున్నా అని చెప్పి అతను కరీంనగర్లో ఉంటాడు. సో అదేవిధంగా ఇంకొకడు కృష్ణ అని చెప్పి ఇతను కందువాన్పల్లి హుస్నాబాద్, ఇతను కూడా వీళ్ళకు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధమై ఇది గత చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి ప్లానింగ్ జరుగుతున్నది. ఏది ఒక 2-3 టైమ్స్ వీళ్ళు చేసిండ్రు. అంటే పర్టికులర్గా ఆ మోటార్ వేసి నీళ్లు పోగానే, అందుకోవాలనేటువంటి కాన్సెప్ట్లో వాళ్ళు ప్లాన్ చేసినారు. సో ఆ 2-3 టైమ్స్ కూడా ఫెయిల్ అయిపోయింది. వాళ్ళ మదర్ రాలేదు బయటికి. కానీ ఈసారి ఆ రోజు వీళ్ళంతా కూడా ఈవినింగ్ 23rd నాడు ఈవినింగ్ వీళ్ళంతా కూడా ఈ నాగరాజు ఇంట్లోనే మద్యం సేవించి టైం గురించి వెయిట్ చేసిండు. మోటార్ వేసిండు. మోటార్ వేసిన తర్వాత న్యాచురల్ నీళ్లు ఫుల్ ఓవర్ఫ్లో అయిన తర్వాత కారే నీళ్ళ శబ్దాన్ని బట్టి వాళ్ళ మదర్ బయటికి రావడం, వీళ్ళు ఆమెను గబుక్కుని అందుకోవడం, సో తీసుకొని కత్తులతో దాడి చేయడం, ఆమె మెడలో ఉన్నటువంటి పుస్తల తాడు లాగడం, ఇవన్నీ చేయడం జరిగింది అన్నమాట. చేసి ఇంట్లో వాళ్ళ భర్త వస్తే భర్త మీద కూడా ఒక నిమిషం, వాళ్ళ భర్త వస్తే కూడా ఆమె మీద, తర్వాత వాళ్ళందరి మీద దాడి చేసి ఇంట్లోకి వెళ్ళి సుమారు 70 తులాల బంగారం, 5 lakhs cash ఎత్తుకొని పోవడం జరిగింది. సో దీంట్లో మనం వెంటనే ఈ టీమ్స్ ఫామ్ చేసి మనము సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి, సీసీ ఫుటేజ్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి మేము దీని మీద వర్కౌట్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత ఎస్ఐ, మన కరీంనగర్ సిసిఎస్ టీము, అందరి కోఆర్డినేటెడ్ ఎఫర్ట్తో టెక్నికల్ టీం, తర్వాత మాకు ఎప్పటికప్పుడు ఇచ్చినటువంటి ఏది ఎప్పటికప్పుడు మాకు వాళ్ళ లొకేషన్స్ అవన్నీ ఇచ్చి తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళని ట్రాక్ అవుట్ చేసి పట్టుకునేటువంటి సిచ్యువేషన్స్. ఎందుకంటే ఇది బంగారం బయటకు పోతే మళ్ళీ అమ్ముకొని అదంతా చేస్తారు. సో దాన్ని పట్టుకోకముందే ఇంటాక్ట్ మీరు చూస్తున్నారు, ఇంటాక్ట్ ప్రాపర్టీ మనము వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా వీళ్ళు చాలాసార్లు కాల్స్ మాట్లాడుకోవడము, ఆ వాయిస్ రికార్డింగ్స్ కూడా వీళ్ళ ఈ వీళ్ళ దగ్గర సమీర్ అంటూ దగ్గర ఉన్నాయన్నమాట. ఎప్పుడు వస్తారు, ఏం చేస్తారు, ఎప్పుడు చేద్దాము, ఇవన్నీ కూడా వాళ్ళు డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇంత సీరియస్గా దీని మీద వర్కౌట్ చేసి మళ్ళీ బయట నుంచి ఎవరో దొంగలు వచ్చినట్టుగా, బీహార్ గ్యాంగ్ వచ్చినట్టుగా వాళ్ళు మభ్యపెట్టి అది చేశారు. సో వాళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి ఇందులో మున్నా అనేట ఆయన దొరికేది ఉన్నది, మిగతా వాళ్ళంతా కూడా దొరికింది. మీకు ఆ డీటెయిల్స్ అనేది ఇస్తున్నాం. వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వీళ్ళందరినీ కూడా ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ముఖ్యంగా మన town inspector Tirumal, Yunus SI, తర్వాత సో ఈ వీళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాము. తర్వాత సిపి గారు కూడా వీళ్ళందరినీ ఇమ్మీడియట్గా 24 అవర్స్లో పిక్ చేసి వీళ్ళందరినీ కూడా ప్రాపర్టీ రికవర్ చేసినటువంటి సందర్భంగా వీళ్ళందరికీ కూడా సార్ కూడా వీళ్ళందరికీ అప్రిషియేషన్ తెలియజేయడం జరిగింది. Thank you. దొంగతనంలో భాగంగా ఒకవేళ వస్తే ఇప్పుడు వాళ్ళు కత్తులు పట్టుకొని పోయినట్టే దాని అర్థమైంది. ఒకవేళ వాళ్ళు సరెండర్ కాకపోతే డెఫినెట్గా వాళ్ళు మిగతా అఘాయిత్యాన్ని కూడా పాల్పడేవారేమో. అట్లా సెక్షన్స్తో సహా మరి తర్వాత ట్రెస్ పాసు, తర్వాత గాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో అథవా వాళ్ళని చంపాలనే ఉద్దేశంతో వాళ్ళ మీద దాడి చేసి దోపిడీ చేద్దామనేటువంటి సెక్షన్స్, తర్వాత కాన్స్పిరసీ అంటే వీళ్ళు ఇంతకుముందే ఫస్ట్ ఇప్పుడు మనం రిమాండ్లో కాన్స్పిరసీ కూడా వస్తాయి. అంటే వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కలిసి వేసినటువంటి ఈ పన్నాగం అనమాట. 120 BIPC వస్తుంది. సో దాని కాన్స్పిరసీ కూడా సెక్షన్స్ యాడ్ చేస్తున్నాం. సో ఆ పకడ్బందీ సెక్షన్స్ పెట్టి ఇట్లా చేస్తున్నాం. సో దీన్ని ఈరోజు కోర్టులో హాజరుపరుస్తున్నారు. 3 టైమ్స్ ఎఫర్ట్స్ నడిచినాయి. వాళ్ళ మదర్ బయటికి రాలేదు. ఇన్స్టెడ్ ఆఫ్ మదర్ వేరే వాళ్ళు వచ్చి బంద్ చేయడం జరిగింది అనమాట. సో మదర్ను క్యాచ్ చేసి మిగతా ప్రాసెస్ చేద్దామనేటువంటి కాన్సెప్ట్ అనమాట.
అఫెన్స్లో పాల్గొన్న
ఇప్పుడు వీళ్ళంతా ఇప్పుడు మొహమ్మద్ సమీర్, కృష్ణ, మున్నా వీళ్ళు ముగ్గురు ఫిజికల్గా పాల్గొన్నారు. తర్వాత ఈ హోటల్ ఉండేటోడు ఏదైతుందో మొత్తం దానికి మొత్తం స్కెచ్ చేసింది అమీర్ గాడు. అమీర్ అనేటనే ఈయన మొత్తం స్కెచ్. తర్వాత దీన్ని ఎగ్జిక్యూట్ చేయడంలో చాలా మంచి పలు దొంగతనాల లోపల మంచి ఆరితేరు ఉన్నటువంటి సమీర్ అనేటోని కలుపుకొని ఇది చేసినారు. సో మెయిన్ సమీర్ బాగా వీళ్ళందరి మీద దాడి చేసి అది చేసింది అనమాట. ఇంట్లోనే వాళ్ళు ఆల్రెడీ పైకి ఎక్కి వాళ్ళు అక్కడ కొంచెం మద్యం సేవించి ఉన్నారు. మోటార్ వేయడం జరిగింది. మోటార్ వేసి వాళ్ళు అందరు సేవించిన తర్వాత మోటార్ వేసారు. మోటార్ వేసినాక నీళ్ళు ఆటోమేటిక్గా నిండుతుంది కదా, నిండిన తర్వాత వాళ్ళంతా బయటకు వచ్చాయి. వాళ్ళ ఎవరో వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి బయటకు వస్తే వాళ్ళ మదర్ వస్తే అందుకోవాలనేది కాన్సెప్ట్ అనమాట.
దాదాపు ఎన్ని గంటలు?
ముందే వాళ్ళు 10, 9:30 10 వరకు వచ్చేసింది. ఆడికి వచ్చేసి అందరు తాగి చేసింది. అప్పుల పాలై వివిధ కారణాలతోనే అప్పుల పాలై అప్పులు తీర్చలేక, so one of the financial discipline కూడా లేకపోవడం దీనికి ఒకటి కారణం. ఇది ఐదుగురిని అరెస్ట్ చూపిస్తుంది. నగదు వచ్చేసి 1.5 lakhs. వాళ్ళ ఇంటర్నల్ 1.5 lakh, మిగతాది వాళ్ళ మొత్తము ఇంటాక్ట్. అది గోల్డ్ ఏదైతే ఉందో 70 తులాస్ గోల్డ్ ఇంటాక్ట్, మనకు ఏం కరగకుండా వాళ్ళు ఎట్లయితే పోయిందో అట్లే వచ్చిందనమాట. అది 75 తులాసు 5 lakhs అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చింది మరి కొంచెం చూచాయగా ఇచ్చారు. సో రికవర్ అయింది ఇది. 70 తులాస్, 70 తులాస్ gold, 1.5 lakhs of rupees. నాకు ఏంటంటే ఇతను ఈ సీసీ వాళ్ళు మాస్క్లు వేసుకొని వచ్చినారు, మనం హ్యాండ్ గ్లౌజ్ వేసుకొని వచ్చినారని చెప్పడం జరిగింది. హ్యాండ్ గ్లౌజ్ వేసుకున్న ఫస్ట్ మనదేంది, హ్యాండ్ గ్లౌజ్ ఎక్కడ కొన్నారు మెడికల్ షాప్స్లో, అందులో ఎంక్వైరీ చేసే భాగంగా వీళ్ళు అక్కడ ఒక షాప్ అయింది. ఈడ స్కఫుల్లో ఆ లేడీతో కొట్లాడే క్రమంలో ఇంట్లో బ్రాస్లెట్ పడిపోయింది. సో మనకు ఆ షాప్లో ఉన్నప్పుడు బ్రాస్లెట్ చేతికే ఉన్నది. సో అది ఇది టాలీ అయిపోయింది. ప్లస్ గ్లౌజెస్ కొన్నారు. అది ఈవినింగ్ ఆ రోజు 23rd evening కొన్నారు అన్నమాట. సో దాని మీద మనం వర్కౌట్ చేసి మిగతా అంతా తీసినాం. వాడిని పిక్ చేసుకోవడంతోనే వెంటనే మనకు
మరి దొంగతనం కూడా జరిగిందట.
మర్డర్ అంటే ఇప్పుడు మనం వాళ్ళు ఇవ్వకపోతే చేసేవాళ్ళేమో. ఓన్లీ పైసల గురించి అతను అందుబాటులో లేవు. ఆయన ఏం చేస్తున్నాడు, ఇక తప్పనిసరి పరిస్థితిలో ఇది పోయేట ఇది చేస్తేనే మన అప్పులు తీరుతాయి అనేటువంటి కాన్సెప్ట్కి ఆయన వచ్చిండు. వచ్చి వైఫ్ అండ్ హస్బెండ్ చేసినటువంటి కాన్స్పిరసీ ఆఫ్ ఇక్కడనే అందరు ఒక దగ్గరనే జమ అయిన వల్ల ఇంకా ఇంకేడా ఇప్పుడు కేసీ క్యాంప్ అవుట్స్కట్స్, మన హుజురాబాద్ అవుట్స్కట్స్ కేసీ క్యాంప్ ఏరియా లోపల వీళ్ళందరినీ పిక్ చేసుకోవడం జరిగింది.